హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా TADA నుంచి HARI KRISHNA గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా TADA నుంచి HARI KRISHNA గారు మనకి ఈ వీడియోని పంపించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ టీకరా జాతికి చెందిన ఓల్డ్ బ్లడ్ లైన్ చెందినటువంటి పుంజుకి అలాగే పెట్టలకి సంబంధించినటువంటి గుడ్ల అమ్మకానికి పెట్టారండి. ఇవన్నీ కూడా టీకరా జాతికి చెందిన పెట్టలుగా చెప్తున్నారు. అలాగే పుంజు కూడా నెంబర్ 1 క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ అని చెప్తున్నారండి. ఇక చాలా మంచి క్వాలిటీ అని చెప్తున్నారు. కాబట్టి ఈ పెట్టలకి పుంజుకి సంబంధించినటువంటి గుడ్లని అమ్మకానికి పెట్టారండి. ఇవన్నీ కూడా మంచి ఆరోగ్యమైన పెట్టలుగా చెప్తున్నారండి. ఇక వీరి వద్ద ఎల్లప్పుడూ అంటే గుడ్లు ఎప్పుడు కూడా సంవత్సరం పొడుగునా వీరి వద్ద గుడ్లు ఉంటాయని చెప్తున్నారండి. ఇది వీళ్ళది బ్రీడింగ్ ఫామ్ అండి ఇది. కాబట్టి సంవత్సరం పొడుగునా గుడ్లు మేము సేల్ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు తర్వాత అయినా సరే ఎప్పుడైనా కావాలన్నా కూడా మీరు ఆ నెంబర్కి కాల్ చేసి ఎప్పుడైనా గుడ్లు కావాలంటే వాళ్ళు సమాధానం చెప్తారండి. HARI KRISHNA గారి నెంబర్ని కూడా నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. కాబట్టి మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు కూడా పూర్తిగా మాట్లాడుకోండి. ఇప్పుడైతే గుడ్లు రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. ఒక గుడ్డు వచ్చేసి అంటే గుడ్డు ధర వచ్చేసి ఒక్కొక్కటి 150 రూపాయలు చెప్తున్నారండి. వీరు వద్దున్నటువంటి ఆ పెట్టలకు సంబంధించిన పుంజుకు సంబంధించిన గుడ్లు 150 రూపాయలు చెప్తున్నారు. ఒక్కొక్క గుడ్డు వచ్చేసి. ఎక్కువగా తీసుకుంటే అంటే బల్క్గా తీసుకున్న వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ చేయగలమని చెప్తున్నారండి. యాక్చువల్గా ఫైనల్గానే 150 రూపాయలు చెప్పారు. కానీ ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి మాత్రం కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే కూడా మెయిన్ మెయిన్ సిటీస్కి అంటే బస్సుకి కానీ ట్రైన్కి కానీ ఫెసిలిటీ ఉన్న సిటీస్కి మాత్రమే పంపించగలమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ NELLORE జిల్లా వాళ్ళు కానివ్వండి, తిరుపతి దగ్గరగా ఉంటుంది కాబట్టి తిరుపతి వాళ్ళు కానివ్వండి, అలాగే నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే కూడా డైరెక్ట్గా కూడా వెళ్ళి చూసి ఆ క్వాలిటీని చూసి కూడా మీరు ఆ గుడ్లు పర్చేజ్ చేయొచ్చు అని చెప్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటే కూడా మంచిదేనండి. అలాగే మీరు నచ్చి ఒకవేళ గుడ్లు కొనుక్కుంటే సేఫ్టీగా మీరు కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా జాగ్రత్తగానే వేస్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మీకు బాగుంటుందండి. అలాగే ఎక్కువ తీసుకున్న వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు బల్క్గా కావాల్సిన వాళ్ళు కూడా వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి. నేను HARI KRISHNA గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.